కమల్ సుధాకర్ రాయ్ గారు వచ్చి కొన్ని గిఫ్ట్స్ ఇస్తారు. థర్డ్ ప్లేస్ కూడా మూ ఐదుగురు వచ్చారు. థర్డ్ ప్లేస్ పిఎస్ బెనర్జీ గారు, పి స్వర్ణలత గారు, మిస్సెస్ నిర్మలా బెనర్జీ గారు, జి షీలా ప్రియదర్శిని గారు, తేరా పుష్పలత గారు, శిరీష. శ్రీ పిఎస్ బెనర్జీ గారు, శ్రీమతి పి స్వర్ణలత గారు, మిసెస్ నిర్మలా బెనర్జీ గారు, జి షీలా ప్రియదర్శిని గారు, తేరా పుష్పలత గారు అంటే శిరీష గారు. Fourth place doctor Lissy K Nalini Kumari, K Nalini Kumari గారు, ఎం సుజాత గారు రండి. ఎం సుజాత గారు, డి దేవమాత గారు, ఎం గ్రేస్ విజయ గారు, శ్రీ నాగతోట సుధాకర్ గారు. సెక్రటరీ గారు వచ్చి కొన్ని ప్రైజులు ఇస్తారు. నాగతోట సుధాకర్ గారు, ఎం లక్ష్మి గారు, ఎం మేరీ లిడియా పాల్ గారు, త్వర త్వరగా రండి. లక్ష్మి గారు, మేరీ లిడియా పాల్ గారు, ఎస్ విజయ గారు, ఆర్వైఆర్ ఇందిరాబాయి గారు, ఎన్ఎం సుజనీదేవి గారు, శివ గారు, ఆశా ప్రియాంత్, ప్రమీల వర్జల్ గారు, పరుల్ గారు, సిహెచ్ క్యాథరిన్ రూత్ గారు, కేఆర్ఎం కుమారి గారు, కె సోమేశ్వరి గారు, ఆర్ సరిత గారు, ఎం నిర్మలా కుమారి గారు. ఈ పేపర్స్ ఉన్నాయి, మర్చిపోయాను. అయిపోయిన తర్వాత, ఆరాధన అయిపోయిన తర్వాత తీసుకోండి.
Thank you very much. మీ అందరికీ వందనాలు. నెక్స్ట్ పుస్తకం ద్వితీయోపదేశకాండం. అందరం నిలవబడి కానుకలు అర్పించుకుందాం. ఐదు వందల డెబ్భై ఎనిమిదవ కీర్తన, నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే అనే కీర్తన.
నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగమునీయ వెనుదీతువా వెనుదీతువా. ధరలోన ధన ధాన్యములనీయగా కరుణించి కాపాడి రక్షింపగా, ధరలోన ధన ధాన్యములనీయగా కరుణించి కాపాడి రక్షింపగా, పరలోకనాథుండు నీకీయగా, మరి యేసు కొరకీయ వెనుదీతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగమునీయ వెనుదీతువా వెనుదీతువా. పాడే పంటలు ప్రభువు నీకీయగా, కూడు గుడ్డలు నీకు దయచేయగా, పాడే పంటలు ప్రభువు నీకీయగా, కూడు గుడ్డలు నీకు దయచేయగా, వేడంగా ప్రభు యేసు నామమును గడువేల ప్రభుకీయను క్రైస్తవా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమ భాగమునీయ వెనుదీతువా వెనుదీతువా. వెలుగు నీడలు గాలి వర్షంబులు కలిగించే ప్రభు నీకు ఉచితంబుగా. వెలుగు నీడలు గాలి వర్షంబులు కలిగించే ప్రభు నీకు ఉచితంబుగా. వెలిగించదరపైని ప్రభునామము కలిమి కొలది ప్రభున కర్పింపవా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమ భాగమునీయ వెనుదీతువా, వెనుదీతువా. కలిగించే సకలంబు
సమృద్ధిగా, తొలగించి పలు బాధ
భరితంబులు,
కలిగించే సకలంబు సమృద్ధిగా, తొలగించి పలు బాధ
భరితంబులు, బలియాయని పాపములకేసువే,
చెలువంగ ప్రభుకీయ చింతింతువా. నీ ధనము నీ ఘనము
ప్రభు యేసుదే,
నీ దశమా
భాగమునీయ
వెనుదీతువా, వెనుదీతువా. ధరలోన ధనధాన్యములనీయగా, కరుణించి కాపాడి రక్షింపగా. ధరలోన ధనధాన్యములనీయగా, కరుణించి కాపాడి రక్షింపగా. పరలోకనాథుడు
నీకీయగా, యేసు కొరకీయ వెనుదీతువా.
మరి
నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగమునీయ వెనుదీతువా, వెనుదీతువా.
పాడి పంటలు ప్రభువు నీకీయగా, కోడు గుడ్డలు నీకు దయచేయగా, పాడి పంటలు ప్రభువు నీకీయగా, కోడు గుడ్డలు నీకు దయచేయగా, వేడంగ ప్రభు యేసు నామమును గడువేల
ప్రభుకీయవో క్రైస్తవ.
నీ ధనమో నీ ధనమో ప్రభు యేసుదే, నీ దశమా భాగమునియ వెనుదీతువా, వెనుదీ.
ప్రార్థించుదాము. పరిశుద్ధుడైన తండ్రి, నీ ప్రియ కుమారుని రక్తము ద్వారా నీ కృపా సింహాసనమునకు ఒక నూతన సజీవ మార్గమును మా కొరకు ప్రతిష్ఠించి ఉన్నావు కదా. మేము అయోగ్యులమైనను నీ కుమారుని ద్వారా నీ యొద్దకు వచ్చుచున్నాము. మమ్మను ఈ మార్పులను అంగీకరించి నీ మహిమ కొరకు ఉపయోగించుకునమని వినయంతో బ్రతిమాలు కొనుచున్నాము. భూమి ఆకాశములు సమస్తమును నీవి, నీ దానిలో నుండి మేము నీకిచ్చుచున్నాము.
స్తుతించు సర్వ సృష్టియు, స్తుతించు మోక్ష సైన్యము. పితృపుత్ర శుద్ధాత్మ.